మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదో జన్మదినోత్సవాన్ని మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. ఆయనకు ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలైనా నవయువకుని మాదిరిగానే పనిచేస్తున్నాడు. నిరంతరము ప్రజాసేవలో ఉంటూ అలుపెరగని పోరాటం చేస్తూ విడిపోయిన ఆంధ్రప్రదేశ్ను అన్ని రకాల అభివృద్ధి చేయాలనే ఒక మంచి దృఢ సంకల్పంతో ఆయన నిర్ణయాలు తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ రెండు వేల పద్నాలుగులో ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో ప్రణాళిక రూపొందించి ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేయాలంటే చాలా ప్రణాళిక రూపొందించినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో వేరే ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది. తీవ్రమైన ఆ రాష్ట్రం అన్ని రకాల ఇబ్బందులు పాలైంది. దోపిడీయే ఒకటే మార్గం. వాళ్ళ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దోచుకునే దానికే తప్పక పార్టీ రాష్ట్ర అభివృద్ధి కోసము వాళ్ళు పని పని చేయలే. ఆ కారణంగానే ప్రజలందరూ కూడా దోపిడీ పార్టీని మళ్ళా ఒకసారి రానికూడదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కలిసి కూటమి ప్రభుత్వంగా ఎన్నికలు పోతే ఎక్కడా లేని విధంగా నూట అరవై నాలుగు సీట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కట్టబెట్టడం జరిగింది. కేవలం పదకొండు సీట్లే వాళ్ళకు వచ్చింది. కాబట్టి ఇంత దుర్మార్గమైన పాలనను ప్రజలు గుర్తించి వారికి తగిన బుద్ధి చెప్పినారు. భవిష్యత్తులో కూడా మళ్ళా మళ్ళా ఆ పార్టీ కనుచూపు మేరలో ఉండదు. జగన్మోహన్ రెడ్డి పార్టీకి భవిష్యత్తులో ఎక్కడ కూడా పుట్టుగతులు ఉండవు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఆయన కూడా ఏదో కొంతకాలం ఒక వారం రోజులు విదేశీ పర్యటనకు పోయినాడు. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన అక్కడ పోయినప్పుడు కూడా నేను అడిగినాను, నిన్న సంబంధించిన పార్టీ వాళ్ళు ఇక్కడికి వస్తే అక్కడ నుంచి కూడా రెగ్యులర్గా ఫోన్ చేస్తున్నాడు, ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అని. పొద్దున సాయంత్రం అన్ని విషయాలు తెలుసుకొని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు పోతున్న మన ముఖ్యమంత్రి గారికి దాదాపు వంద సంవత్సరాలు ఇంకొక ఇంకొక నలభై బర్త్డేలు ఆయన జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంత ఇంతటి ముఖ్యమంత్రి నిరంతరము పనిచేసి పట్టుదలతో రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో విదేశీ విదేశాల నుంచి కానీ మన దేశం నుంచి కానీ ఎక్కువ నిధులు తీసుకొని వచ్చి అభివృద్ధి అభివృద్ధి చేయాలని మన ముఖ్యమంత్రి గారు ఇంకొక యాభై సంవత్సరాలు ఆయన స్ఫూర్తిగా కోరుకుంటూ ఈ జన్మదిన శుభాకాంక్షలు మన ప్రొద్దుటూరు ప్రజలందరి తరఫున ఆయన తెలియజేస్తున్నాం.
అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడు గారే ఉండాలి.
హాయ్ హలో, నేను ఈ మహేష్ విట్టా. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.